ఫస్ట్ ఆవిడ ఇచ్చినటువంటి సమాధానము, ప్రియురాలు ప్రియుడి కొరకు చెప్పినటువంటి ఒక గుర్తును ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉంది. ఒక గుర్తు చెప్తా ఉంది. ఏంటి ఆ గుర్తు ఏంటంటే, నా ప్రియుడు ధవలవర్ణుడు అని చెప్పింది. నా ప్రియుడు ధవలవర్ణుడు. ధవలము అంటే అర్థం ఏంటనంటే తెలుపు అని అర్థం. ధవలము అంటే అర్థం ఏంటి? తెలుపు. తెలుపు అర్థమవుతుందా ప్రియులరా? తెలుపు దేనికి గుర్తుగా ఉంది అని అంటే పరిశుద్ధతకు గుర్తుగా ఉంది. తెలుపు దేనికి గుర్తుగా ఉంది? పరిశుద్ధతకు గుర్తుగా ఉంది. పరిశుద్ధతకు గుర్తుగా ఉంది. అవును, మన ప్రభువు పరిశుద్ధుడు. నిజంగా ఈ మహాతల్లి గుర్తించినట్లుగానే నా ప్రియుడు, నా ప్రభువు, ప్రియుడంటే నా ప్రభువు, లేక నేను నమ్మిన నా దేవుడు ధవలవర్ణుడు అని చెప్పింది. అంటే ఆమె ఏమి గుర్తించింది అని అంటే, నా దేవుడు లేక నా ప్రభువు ఖచ్చితంగా ఆయన పరిశుద్ధుడు అనేటువంటి వాస్తవాన్ని గుర్తించింది. ఆయన పరిశుద్ధుడు. అందుకే మనం కూడా దేవుని ఔన్నత్యాన్ని గుర్తించకపోవటం తెలియదు, కానీ ఒక పాట అయితే మనం పాడతాం. ఏం పాట అది? పరిశుద్ధుడు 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 అనేటువంటి పాట. పాటలకి మాత్రమే, పెదాల నుండి వచ్చే పాటలకు మాత్రమే మనం పరిమితం అవుతూ ఉన్నామా? నిజంగా మనం నమ్మినటువంటి మన ప్రభు పరిశుద్ధుడిగా మనం గుర్తిస్తూ ఉన్నామా అనేటువంటి విషయాన్ని. సహోదరులారా, మన దేవుడు పరిశుద్ధుడు అనేటువంటి విషయాన్ని మనం గుర్తించాలి. మన దేవుడు పరిశుద్ధుడు అనేటువంటి విషయాన్ని గుర్తించాలి. ధవలము అంటే పరిశుద్ధతకు సూచనగా ఉంది. తెలుపు, ధవలం అంటే తెల్లగా ఉంటుంది. ఆ తెలుపు పరిశుద్ధతకు సూచిగా ఉంది. కానీ కరెక్ట్గానే చెప్పింది, మన ప్రభు కామ క్రోధ లోభ మోహ మదమాత్స్యాలు లేనివాడు. అద్భుతమైనటువంటి జీవితాన్ని కలిగి అనేకులను దేవుని యొద్దకు తీసుకుని వెళ్ళడానికి ప్రభు సిద్ధపడుతూ ఉన్నాడు. హెబ్రీ పత్రికలో ఒక మాట మనం చదువుకోవాలి ఈ సమయంలో. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము, హెబ్రీ పత్రిక 4వ అధ్యాయంలో ప్రియులారా 15వ వచనము, మన ప్రధాన యాజకుడు, మన ప్రధాన యాజకుడు అంటే ఎవరు? 14వ వచనము, ఆకాశ మండలము గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు. ప్రధాన యాజకుడు అంటే అందరూ చెప్పండి, యేసు ప్రభువారు. ఇప్పుడు 15వ వచనానికి వద్దాం. ఈ ప్రధాన యాజకుడు ఎవరికి ప్రధాన యాజకుడట? మనకి. అందుకే మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభావం లేనివాడు కాడు, కానీ సమస్త విషయములలో మన వలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను. చాలండి. మనవలే పరలోకముని ఈ లోకానికి వచ్చి భోగభాగ్యాలు ఆయన అనుభవించలేదండి. కాలగూట చెప్పులు లేనటువంటి పరిస్థితి. ఓ సామాన్య మానవుడిగా జీవించాడు, ఎండలో తిరిగాడు, ఆయనకి ఇల్లు కూడా సొంత ఇల్లు కూడా లేని పరిస్థితి. ఒక మనిషి సహన జీవనం, సహజమైనటువంటి జీవితాన్ని ఎలాగైతే జీవిస్తాడో అలాగే ఈ ధవలవర్ణుడు సహజమైనటువంటి జీవితాన్ని జీవించాడు. ఒక కఠోరమైనటువంటి పేద వ్యక్తి, సామాన్యమైనటువంటి వ్యక్తి, ఒక నార్మల్ పర్సన్ ఎలాగైతే జనరల్గా తన జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను ఎదుర్కొంటూ ఎలాగైతే జీవిస్తాడో అలాంటి జీవితాన్నే మన ప్రభువు ధవలవర్ణుడు జీవించాడు. అలా జీవించిన ఎన్నో శోధనలు ఆయన మీదకి వచ్చినాయట. ఎన్నో శోధనలు ఆయన మీదకి వచ్చినా ఆ శోధనలు బలి కాకుండా పాపము లేనివాడుగా జీవించాడు. అందుకే ఆయనకున్నటువంటి పేరేంటి? ధవలవర్ణుడు. ధవలవర్ణుడు అంటే అర్థం ఏమిటి? పరిశుద్ధుడు. పరిశుద్ధుడు. సహోదరులారా, దేవుని పిల్లలుగా పరిశుద్ధత కలిగి జీవించటము అనేటువంటిది చాలా కష్టంతో కూడినటువంటి పని. కారణం ఏమనంటే మనం ఖచ్చితమైనటువంటి నిర్ణయాలు తీసుకుని యేసు ప్రభు వారి యొక్క అడుగుజాడల్లో నడవడానికి మనం నిర్ణయించుకుని ధవలవర్ణుడి యొక్క అడుగుల్లో నడవడానికి మనం సిద్ధపడితే, జీవిస్తే శోధనలు వస్తాయా? అప్పుడు ప్రభుకి వచ్చేయాలేవా? వస్తాయి, వచ్చాయి. ఆయన శోధనలు ఏం చేశాడు? ఆయన జయించాడు. నా చేతిలో ఏమీ లేదు అనడానికి అనలేదు ప్రభు.
నేనేమీ చేయలేను, నా చేతిలో ఏమీ లేదు, శోధనలు వస్తే లొంగిపోతాను, బలైపోతాను అనాలా? అన్నాడా ప్రభు? శోధనలు ఏం చేశాడు ఆయన? జయించాడు. జయించాడు. జయించి ఆయన అంటున్నటువంటి మాట ఏంటనంటే, పేతురు పత్రికలో ఆ యోహాను సువార్త 8వ అధ్యాయము 46 వచనంలో ఆయన సవాలు విసిరాడు. శోధనను జయించి నిలిచి ఆయన ప్రజలకి సవాలు విసిరాడు. ఎలాంటి సవాలు అంటే, నాలో పాపం ఏదన్నా ఉందని ఎవరైనా నిరూపించగలరా అని ఆయన సవాలు విసిరాడు. అంత నేరుగా సవాలు విసిరాడు అని అంటే ప్రియ సోదరి సహోదరులారా, ఖచ్చితంగా మన ప్రభువు పరిశుద్ధుడు. పరిశుద్ధుడైనటువంటి ప్రభు చెప్తున్నటువంటి మాట పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము 14వ వచనంలో, నేను పరిశుద్ధులనే ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండండి. నేను పరిశుద్ధనే ఉన్నాను కనుక మీరును అంటే మనల్ని, మీరును అంటే మనల్ని ఎలాగ ఉండమంటున్నాడు ఆయన? పరిశుద్ధులై ఉండండి. బా కానీ ప్రియ సోదరి సహోదరులరా, ప్రియుడి యొక్క గొప్పతనాన్ని ఓ ప్రియురాలు గుర్తించింది. ప్రియుడు అనబడినటువంటి యేసుక్రీస్తు యొక్క గొప్పతనాన్ని ప్రియురాలు అనబడినటువంటి సంఘము గుర్తించింది. సంఘము గుర్తించింది. ఆయన పరిశుద్ధతను గుర్తించింది. ఆయన ఉన్నతమైనటువంటి స్థితిని గుర్తించింది. అందుకే పాకుట్లాడింది, అందుకే గోజాడింది, అందుకే తిరిగింది, తెల్లవాళ్ళు తిరిగింది కనుక్కోవడానికి. చాలా గొప్ప సంగతి. అలానే సేమ్ అలానే ప్రియుడైనటువంటి క్రీస్తు యొక్క త్యాగాన్ని కానీ, క్రీస్తు యొక్క పరిశుద్ధత కానీ, క్రీస్తు యొక్క ఔన్నత్యాన్ని కానీ, యేసు క్రీస్తు యొక్క గొప్పతనాన్ని కానీ గుర్తించే లిస్టులో ఈనాడు మనం ఉన్నామా లేదా? యేసుక్రీస్తు యొక్క గొప్పతనాన్ని, పరిశుద్ధతను గుర్తించే విషయంలో మనం ఫెయిల్ అయిపోతున్నామా ఉన్నామా లేదనే విషయాన్ని మనం గుర్తించుకోవాల్సిన అవసరం ఉన్నది.